Praja Chaitanyam news కి స్వాగతం. జగన్ ఓడిపోయాడు. అవును, జగన్ అతి దారుణాతి దారుణంగా ఓడిపోయాడు. అయినప్పటికీ జగన్ క్రేజ్ ప్రజల్లో ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇటీవలే జరిగిన ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోర ఓటమిని మూటగట్టుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క సీట్లలో ఘన విజయం సాధించింది. అధికారంలోకి వచ్చిన వైసీపీ తీవ్ర ప్రజాగ్రహానికి లోనై కేవలం పదకొండు సీట్లలో మాత్రమే విజయం సాధించగలిగింది. ఇక ప్రభుత్వ వ్యతిరేకత, ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు కూడా బద్దలయ్యాయి. అయితే కూటమి గెలుపు వెనుక ఈవీఎం కుట్ర దాగి ఉందని వైసీపీ నేతలు బలంగా నమ్ముతున్నారు. పక్కా వైసీపీ పోలింగ్ బూత్లలో కూడా కూటమికి మెజార్టీ సాధించడం పలు అనుమానాలకు దారితీసింది. ఇదిలా ఉంటే తాజాగా ఏపీ భారీ వర్షాలు అతలాకుతలం చేస్తున్నాయి. ముఖ్యంగా విజయవాడను వరదలు ముంచెత్తాయి. దీంతో బెజవాడ వాసులకు ఒక్కసారిగా మాజీ సీఎం జగన్ గుర్తుకు వచ్చారు. కృష్ణలంక ప్రజలను వరదల నుంచి కాపాడడానికి కనకదుర్గ వారధి నుంచి కోటినగర్ వరకు రెండు పాయింట్ ఆరు కిలోమీటర్ల పొడవున నిర్మించే రీటైనింగ్ వాల్ను నిర్మించింది అప్పటి జగన్ ప్రభుత్వం. నూట ఇరవై ఐదు కోట్ల వ్యయంతో మూడు అడుగుల వెడల్పుతో పద్దెనిమిది మీటర్ల లోతులో ర్యాప్ట్ పద్ధతిలో ఎనిమిది పాయింట్ తొమ్మిది మీటర్ల ఎత్తులో కాంక్రీట్ రీటైనింగ్ వాల్ను నిర్మించడం జరిగింది. ఇప్పుడు కురుస్తున్న భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరిగినప్పటికీ రీటైనింగ్ వాల్ కారణంగా కృష్ణలంక ప్రాంత సురక్షితంగా ఉన్నారు. భారీ వరదలు పరిశీలించే క్రమంలో సీఎం చంద్రబాబు పైపుల రోడ్డు సింగ్ నగర్లో పర్యటించారు. అయితే ఆయనకు ప్రజల నుంచి తీవ్ర నిరసన వ్యక్తమైంది. రెండు రోజుల నుంచి తమను పట్టించుకోలేదని మహిళలు చంద్రబాబుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మరోవైపు రీటైనింగ్ వాల్ దగ్గర వరద పరిస్థితి ఎలా ఉందని జగన్ పరిశీలించారు. ఈ సమయంలో భారీ ఎత్తున ప్రజలు అక్కడికి చేరుకుని జగన్ కు మద్దతుగా నినాదాలు చేశారు. మీరు కట్టించిన రీటైనింగ్ వాల్ వల్లే తాము బ్రతికి ఉన్నామని కృష్ణలంక వాసులు జగన్ కు తెలిపారు. అధైర్య పడవద్దని అక్కడున్న వారికి భరోసా ఇచ్చారు జగన్. ఈ సన్నివేశం చూసిన టీడీపీ నేతలు జగన్ ఎక్కడున్నా సీఎం అంటూ కామెంట్స్ చేస్తున్నారు.